ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. నీవే? ఏ ఊరు మనది? పేరపల్ల మండల్, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి? ఇది 4 పళ్ళ కోడనంట రైట్ సైడ్ది, అదేమో 2 పళ్ళ కోడనంట లెఫ్ట్ సైడ్ది. రేట్ ఏం చెప్తున్నావు? 1,05,000 చెప్తున్నావు. ఏం పేరు నీ పేరు? రాజు. బాగోతాయి పని? మామూలు పోతాయి, బాగోతాయి? గుంటక మీద ఎక్కి కొట్టినా పోతాయి. బాగోతా? అడిగుతున్నారు కదా ఎవరు, అడిగిపోయారు కదా. నువ్వు రేటు చెప్పిందా అడుగుకే పోయినరు. మరి ఎక్కువ చెప్పినావా రేటు? ఎక్కువ చెప్పినావా? పొద్దు నుంచి అడిగిరా ఎవరన్నా? పొద్దు నుంచి అడిగిరా? ఎంత అడిగినరు మళ్ళా? నువ్వు రేటు చెప్పిందాడు పోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటివి? ఇంకా లాస్ట్ ఎంతకిద్దాం అనుకుంటివి అంటే మీ నాయనకు తెలుసు. 1,05,000 అయితే అమ్మిరా, లేకుంటే ఇంటికి వేసుకురా అన్నాడు. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నీది. చెప్పు. 81 79.
86.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 8179868645. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.